హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారండి? అందరూ బాగోవాలని అయితే నేను ఎప్పుడు కోరుకుంటానండి. ముందుగా ఛానల్లోకి వెళ్ళే ముందు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నా వీడియోస్ని షేర్ చేయండి. ఈరోజైతే నేను బీరకాయ నువ్వు పప్పు కూర వండుతున్నానండి. అర కేజీ బీరకాయలండి, వంద గ్రాములు నువ్వు పప్పు అండి నేను ఈరోజు వండేది. బీరకాయ నువ్వుపప్పు కర్రీకి అయితే ముందుగా నువ్వుపప్పు వేపుకోవాలండి. బాగా ద్వారగా వేపి వేపుకోవాలి నువ్వుపప్పు. చూసారు కదండి, నువ్వుపప్పు అయితే వేగిపోయింది. అయితే స్టవ్ ఆపేసుకుంటున్నాను. బీరకాయ నువ్వుపప్పు కర్రీకి కావాల్సినవన్నీ రెడీ చేసుకున్నానండి. నువ్వుపప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిర్చి. ఆయిల్ అయితే కర్రీకి సరిపడగా వేసుకున్నానండి. ఆయిల్ అయితే కర్రీకి సరిపడగా వేసుకున్నానండి. ఉల్లిపాయలు వేసుకుంటున్నానండి. వెల్లుల్లిపాయలు అయితే వేగినాయండి. అందులోనే కొద్దిగా జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు, అందులోనే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నానండి. ఉల్లిపాయ అయితే బాగా వేపుకోవాలండి.
ఉల్లిపాయ అయితే మగ్గిపోయిందండి. ఉల్లిపాయ అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడైతే బీరకాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఒక స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. అందులోనే ఒక స్పూన్ సాల్ట్, వాటర్ అయితే వేసుకుంటున్నానండి. బీరకాయ ముక్కలు బాగా మగ్గిపోయినాయి కదా, కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. కూర దగ్గర పోయేటట్టు నేను నేనైతే నువ్వులైతే మిక్సీ పెట్టుకుంటానండి. ఇంకా పట్టుకుంటే సరిపోద్దండి. పక్కన అయితే రైస్ కూడా పెట్టుకున్నానండి. ఇదిగోండి బీరకాయ కూర అయితే దగ్గర పడిపోయింది. ఇప్పుడైతే నువ్వులు కూడా అయితే వేసుకుంటున్నానండి.
నువ్వుల పొడి వేసుకున్న తర్వాత రెండు నిమిషాలు అయితే ఉడకనివ్వాలండి. బీరకాయ నువ్వు పప్పు కర్రీ అయితే చాలా టేస్ట్ ఉంటుందండి.
మీరు మీ మీరు ఇంకా కలిసి ఉండడం మాటలు, కలిసి మాటలు, మళ్ళీ ఇంకా మాటలు మధ్యలో మాటలు ఉండిపోతాయండి.
అదిగోండి, బీరకాయ నువ్వు పప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది.
ఆ!